తాతయ్య, నువ్వు భగవద్గీతను రోజు ఎందుకు చదువుతావు?
భగవద్గీత ఎందుకు చదవాలంటే అది అసలైన విద్య గనుక.
తాతయ్య, నేను భగవద్గీత చదివితే నేను పెద్ద పెద్ద ఉద్యోగం వస్తుందా? భగవద్గీత చదివితే రోజు లాభం ఏంటి?
నేను పని చెప్తాను, చేస్తావా? ఇంటి వెనుక ఉన్న చెరువు దగ్గరకు వెళ్ళి ఈ గంప నిండా నీళ్లు తీసుకురాపో.
Hare Hare Krishna, Hare Hare Krishna, Hare Hare Krishna, Hare Hare, Hare Hare Krishna, Hare Hare Krishna, Hare Hare Krishna, Hare Hare, Hare Hare Krishna, Hare Hare Krishna, Hare Hare Krishna, Hare Hare.
<laughs>
Hare Krishna.
పద సద పగరి సదా సరిగ పద చేరి యశోదకు. గద పద రిద పద సద పద
కృష్ణ, ఒక్కసారి ఈ గంపను చూడు. నల్లగా ఉన్న బొగ్గుల గంప ఎంత తెల్లగా మారిందో.
అయ్యి, ఇంత తెల్లగా ఎలా మారింది తాతయ్య?
పగరి సద పగరి స స స గ పద చేరి యశోద.
కృష్ణ, ఈ గంపతో నీళ్లు తేవటానికి చాలా ప్రయత్నించావు, అవునా? నీ ప్రయత్నం వల్ల నల్లగా ఉన్న గంప తెల్లగా మారింది. అలాగే పదే పదే భగవద్గీతను చదవటం వలన మసిబారిన మన మనసులు కూడా అలాగే తెల్లగవుతాయి.
అవునా తాతయ్య?
అవును, మనకి అర్థం అవ్వని అవ్వకపోని, గుర్తుండని ఉండకపోని, చదవడంలో ఇబ్బంది కలిగినా పర్వాలేదు, కష్టంగా ఉందని చదవడం మానకూడదు. అర్థమైందా? భగవద్గీత చదవాలి, చదువుతూనే ఉండాలి.
అప్పుడే మన ఆలోచనలు మంచిగా ఉంటాయి, నడవడికల్లోనూ మార్పు వస్తుంది.
ఎంత మార్పు వస్తుందో మనకు తెలియకుండా.
అవును, శ్రీకృష్ణ భగవానుడు మనకు చేసే మేలు ఇదే.
శిశువితడు.
ఏది మంచో ఏది చెడో తెలియజేసేదే ఈ భగవద్గీత.
హరే కృష్ణ హరే హరే.
తోటి వారితో ఎలా మసలుకోవాలో నేర్పుతుంది ఈ భగవద్గీత. మనకి దేవుడికి మధ్య ఉన్న బంధాన్ని తెలియజేసేదే ఈ భగవద్గీత. మన తలరాతను మార్చి బంగారు భవిత ఇచ్చేదే ఈ భగవద్గీత. అందుకే మనం రోజు చదవాలి <laughs> కృష్ణార్పణం.
భగవద్గీత.
చేరి యశోదకు శిశువితడు.
ఏది జరిగినా ఏం సాధించినా అంతా నా తెలివి, నా శ్రమ, నా కష్టం, అంతా నేనే, ఆ దేవుడిదేముంది అనే భ్రమలో బ్రతికాను. మీ తాత చెప్పినట్టు నువ్వు నమ్మిన భగవద్గీతనే నీ సక్సెస్ ఫార్ములా. ఇప్పుడు అర్థమైంది నాకు.
అటు మెటీరియల్ లైఫ్లోనూ ఇటు స్పిరిచువల్ లైఫ్లోనూ ఎదగాలనుకునే వారికి ఈ భగవద్గీత ఒకటే రియల్ ఎడ్యుకేషన్.
ఎంత చదువు చదివినా, ఎన్ని మెడల్స్ సాధించినా, ఎన్ని అవార్డ్స్ తీసుకున్నా, ఎంత సంపాదించినా, ఎంత పలుకుబడి ఉన్నా నిజమైన జ్ఞానం, అసలైన విద్య ఈ భగవద్గీతనే.
భగవద్గీత మీ చేతిలోకి రాగానే మనసులోని మాలిన్యం అంతా తొలగిపోయింది. ఈ భగవద్గీత ఎక్కడుంటే అక్కడ సాక్షాత్తు శ్రీకృష్ణుడే కొలువై ఉంటాడు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.